Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలం మందు మన స్తుతి అంశం దేవుడు సంస్కరణకర్త. యోహాను సువార్త 4వ అధ్యాయం 9వ వచనాన్ని చదువుకుందాం. ఆ సమరయ స్త్రీ, యూదుడువైన నీవు సమరయ స్త్రీ అయిన నన్ను దాహమునకిమ్మని ఎలాగ అడుగుచున్నావని ఆయనతో చెప్పెను. ఏలయనగా యూదులు సమరయులతో సాంగత్యము చేయరు. ప్రియ సహోదరి సహోదరులారా, మన దేవుడు రక్షకుడైన Jesus Christ వారు గొప్ప సంస్కరణకర్తగా మనం జ్ఞాపకం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఆయన ఏ ఏ విషయాల్లో సంస్కరణలు చేశాడో ఒక్కొక్కటి జ్ఞాపకం చేసుకుంటూ అది మనకి ఏ విధంగా ఉపయోగపడుతుందో అది జ్ఞాపకం చేసుకుంటూ మనం దేవుణ్ణి స్తుతిస్తున్నాం. ఈ ఉదయకాలం మందు సంస్కరణకర్తలో మన అంశము అన్యోన్య స్థితిగతులను సవరించిన, సంస్కరించిన రక్షకుడైన Jesus Christ వారిని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. సమరయ స్త్రీ దృష్టాంతంలో జరిగిన ఈ సంఘటనే మనం జ్ఞాపకం చేసుకున్నాం. 4వ అధ్యాయం మొదటి నుంచి మనం చదివినట్లయితే, యోహాను కంటే యేసు ఎక్కువ మందిని శిష్యులుగా చేసుకొని వారికి బాప్తీసమిచ్చుచున్న సంగతి పరిసయ్యులు వినిరని ప్రభువుకు తెలిసినప్పుడు ఆయన యూదయా దేశము విడిచి గలిలయ దేశమునకు తిరిగి వెళ్ళెను. ఆయనను యేసే బాప్తీసమియ్యలేదు, కానీ ఆయన శిష్యులు ఇచ్చుచుండ్రి. ఆయన సమరయ మార్గమున వెళ్ళవలసి వచ్చెను గనక యాకోబు తన కుమారుడైన యోసేపుకిచ్చిన భూమి దగ్గరున్న సమరయలోని సుఖారా అను ఒక ఊరికి వచ్చెను. అక్కడ యాకోబు బావి ఉండెను గనుక యేసు ప్రయాణము వలన అలసియున్న రీతిని ఆ బావి యొద్ద కూర్చుండెను. అప్పటికి ఇంచుమించు 12 గంటలాయెను. సమరయ స్త్రీ ఒకటి నీళ్లు చేదుకొనుటకు అక్కడికి రాగా యేసు, నాకు దాహమున కిమ్మని ఆమెను అడిగెను. ఆయన శిష్యులు ఆహారం కొనుటకు ఊరిలోనికి వెళ్ళి ఉండిరి. ఆ సమరయ స్త్రీ, యూదుడు అయిన నీవు సమరయ స్త్రీనైన నన్ను దాహమున కిమ్మని ఎలాగ అడుగుచున్నావని ఆయనతో చెప్పెను. ఏలయనగా యూదులు సమరయులతో సాంగత్యము చేయరు.
ఈ సంఘటనలో యూదులు సమరయులతో సాంగత్యము చేయరు. కానీ ఇలాంటి స్థితిగతులను మార్చిన వాడే మన రక్షకుడైన Jesus Christ వారు. అన్యోన్య స్థితిగతులను సవరించిన వాడు, భేదాభిప్రాయాలను పారద్రోలినవాడు, ఈ జాతి ఆ జాతి, ఈ మతం ఆ మతం అనే దాన్ని ప్రాలదోలినవాడు మన రక్షకుడైన Jesus Christ వారిగా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. యూదులవైన మేము సమరయులతో సాంగత్యము చేయరు కదా, నువ్వెందుకు నన్ను దాహమునకు నీళ్లు అడుగుతున్నావని సమరయ స్త్రీని యేసుతో అన్నప్పుడు, అందుకు యేసు, నీవు దేవుని వరమును నాకు దాహమునకిమ్మని నిన్ను అడుగుచున్నవాడెవడో అదియు ఎరిగి ఉంటే నీవు ఆయన్ని అడుగుదువు గనుక ఆయన నీకు జీవజలమిచ్చునని ఆమెతో చెప్పెను. అప్పుడు ఆ స్త్రీ, అయ్యా, ఈ బావి లోతైనది, చేదుకొనుటకు నీకేమీ లేదే, ఆ జీవజలం ఎలాగు దొరుకును? తాను తన కుమారులను పశువులను ఈ బావి నీళ్లు త్రాగి మాకిచ్చిన మన తండ్రి అయిన యాకోబు కంటే నీవు గొప్పవాడివా అని ఆయన్ని అడిగాను. యాకోబు కంటే నీవు గొప్పవాడివా అని అడిగాను. అందుకు యేసు, ఈ నీళ్లు త్రాగు ప్రతివాడు మరలా దప్పికొనును, నేనిచ్చు నీళ్లు త్రాగువాడు దప్పిక కొనడు. నేనిచ్చు నీళ్లు నిత్య జీవనమునకై దానిలో ఊరెడి నీటి బుగ్గగా ఉండెనని ఆమెతో చెప్పెను. ఆ స్త్రీ ఆయనను చూచి, అయ్యా, నేను దప్పిక కొనుకుండునట్లు చేదు కొనుటకు కొంత దూరం రాకుండునట్లు, ఇంత దూరం రాకుండునట్లు ఆ నీళ్లు నాకు దయచేయమన్నాడుగా. యేసు, నీవు వెళ్ళి నీ పెనిమిటిని పిలుచుకొని ఇక్కడికి రమ్మని ఆమెతో చెప్పెను. ఆ స్త్రీ, నాకు పెనిమిటి లేడనగా, యేసు ఆమెతో, నాకు పెనిమిటి లేడని నీవు చెప్పిన మాట సరియే, నీకు 5 పెనిమిట్లుండ్రి, ఇప్పుడున్నవాడు నీ పెనిమిటి కాడు, సత్యమే చెప్పితివి అనిరి. కాబట్టి ఈ దృష్టాంతం అంతా చూస్తే అన్యోన్య స్థితిగతులను, మీరు యూదులు, మేము సమరయులు, మేము మీతో సాంగత్యం చేయం, మేము మీతో మాట్లాడం, మేము మీకు అవసరతలు ఉంటే దాహానికి నీళ్ళు ఇవ్వము, ఆహారం ఇవ్వము, కష్టాల్లో ఉంటే ఒకరికొకరు చేసుకోము. ఈ భేదాభిప్రాయాలు, ఈ భిన్న మనస్తత్వాలు, ఈ భిన్న వర్గాలని యేసు ప్రభు వారు ఈ లోకంలో వచ్చినప్పుడు ఆయన వాటన్నిటినీ తీసివేసి అందరినీ ఏకజనాంగంగా ఆయన చేసిన సిలువ కార్యం రక్షణ పొందుట ద్వారా అందరినీ ఏకజనాంగంగా, ఏక కుటుంబంగా, ఏక స్థితిలో మనల్ని ఉంచి ఇలాంటి గొప్ప సంస్కరణలు మనల కోసం చేసిన ఆ రక్షకుడైన Jesus Christ వారిని ఉదయకాలం మందు మనం జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించునుగాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్ర వందనములైనా. అన్యోన్య స్థితిగతులను సంస్కరించిన గొప్ప సంస్కరణకర్త, మీకు స్తోత్ర వందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.